హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పటి వరకు అయితే నా ఛానల్కి అయితే చాలా సపోర్ట్ అయితే చేశారండి. వ్యూస్ కూడా బాగా వస్తున్నాయి, మంచి రీచ్ కూడా ఉంది ఛానల్కి. నేనైతే ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కుకింగ్తో పాటు వ్లాగ్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మాకు బయట వచ్చేసి గ్రానైట్ వేశారండి. అసలు ముగ్గు వేస్తే కనిపించదు, ఏ కలర్ చాక్ పీస్ వేసినా సరే అస్సలు కనిపించదు. ఇంకా వేయాలి ఇవన్నీ వేస్తాం కానీ ముగ్గు అయితే అసలు క్లియర్గానే తెలియదండి. ఒకవేళ పొడి ముగ్గు వేద్దామంటే గాలి ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. ఆ గాలికి ఆ పొడి ముగ్గు కాస్త వెళ్ళిపోతూ ఉంటుంది. అందువల్ల పొడి ముగ్గు వేయనికి రాదు. అలా చాక్ పీస్తోనే వేస్తూ ఉంటాం అనమాట. లైట్గా కనిపిస్తుంది, అంత ఎక్కువగా కనిపించట్లేదు. వేరే ఇంకా కొంచెం గ్రే కలర్ అట్లాగైతే కనిపించేదేమో, ఈ కలర్ అస్సలు కనిపిస్తలేదు చాక్ పీస్తో వేసినా సరే. ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఓట్స్ అయితే చేశానండి. ఇంకా రోజు ఏదో ఒక టిఫిన్ ఉంటుంది కదా, ఈరోజు సింపుల్గా ఓట్స్ తిందామనిపించింది, అందుకని నేను ఓట్స్ అయితే చేశాను. అప్పుడప్పుడు మనకి హెవీగా లేకుండా కొంచెం లైట్గా ఉంటుంది, హెల్దీ కూడా కదా. నేను ఈ ఓట్స్ చేసేటప్పుడు కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసి ముందుగా వాటర్లు బాగా మరిగిస్తానండి. ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నేను ఒక హాఫ్ గ్లాసు ఓట్స్ తీసుకొని 1.5 గ్లాసు నీళ్ళు అయితే పోసాను. మనం 2 గ్లాసులైనా పోసుకోవచ్చు. కొంచెం లూజుగా ఉన్న సూప్ లాగా తినొచ్చు అనమాట, బాగుంటుంది. మనం హడావుడిగా స్పీడ్గా మరిగించకుండా సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు మరిగిస్తే మంచి టేస్ట్ కూడా వస్తుంది. అలాగే నానబెట్టుకున్న పెసర్లు అండి, ఒకరోజు ఫుల్లే నానబెట్టాను, లైట్గా మొలకలు వచ్చాయన్నమాట. హెల్దీ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది. ఓట్స్ అయితే అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది అండి, చాలా బాగుంటాయి కదా. ఉదయాన్నైనా సరే మనకి ఎప్పుడైనా హెవీగా అనిపించినప్పుడు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి ఓట్స్ తీసుకున్నా, అలాగే రాత్రిపూటకు కూడా ఓట్స్ తీసుకుంటే మనకి పొట్టకి ఎక్కువ టైట్గా లేకుండా కొంచెం లైట్గా ఉంటుంది. ఓట్స్ తీసుకున్నప్పుడు మాత్రం మనకు ఉదయానికి కూడా బాగా ఆకలేస్తుంది నైట్ టైం ఓట్స్ తీసుకుంటే. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి నేను భోజనంలోకి కాకరకాయ కూర అయితే చేస్తున్నానండి. ఇది నాకు తప్ప మా ఇంట్లో ఎవ్వరికి ఇష్టం ఉండదు. ఇంకా కాకరకాయ కూర అంటే అందరూ మొహాలు చేదుగా పెట్టేస్తారనమాట. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఎక్కువ కాకరకాయ కూర తినేది నేనే. నాకు చాలా ఇష్టం అనమాట. అసలు కాకరకాయ కూర ఏ విధంగా చేసినా సరే నాకు చేదే అనిపించదండి, ఎక్కువగా తినేస్తుంటాను నేను. నా కోసమే మా వారు కాకరకాయ ఎక్కువ తీసుకొస్తుంటారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా మదర్ ఇలా చేసేవారు అనమాట అప్పుడు. ఈ విధంగా చేసే కాకరకాయ కూర అంటే చాలా ఇష్టం అండి. అలాగే వెల్లుల్లి కారం వేసి చేసుకుంటాం కదా, అది కూడా చాలా బాగుంటుంది.
స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అండి, కాకరకాయ అంటే కొంచెం ఆయిల్ పడుతుంది కాబట్టి 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఇంకా బాగా కలిపేసి ఇంకా మగ్గనివ్వాలి. మనం మూత పెట్టకుండా మగ్గ పెట్టుకోవాలండి, లేకపోతే ఆ వాటర్ పడి కాకరకాయ ముక్కలన్నీ మెత్తబడిపోతాయి, అస్సలు టేస్ట్ అస్సలు బాగుండదు. ఇంకా నేను అవి ఫ్రై అవుతున్నాయి కదా, ఈ లోపు అయితే టమాటాలు కట్ చేస్తున్నాను. టమాటా చారు చేద్దామని. టమాటాలు కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా అసలు చెక్ చేసుకోవాలండి. పైన చూడ్డానికేమో బాగానే కనిపిస్తాయి, కానీ లోపల మాత్రం అసలు పురుగులు వస్తున్నాయండి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాల్సి వస్తుంది టమాటాలు అయితే. కొంతమంది అలా వేసేస్తూ ఉంటారు టమాటాలు అలాగే డైరెక్ట్గా, కానీ కట్ చేయకుండా మాత్రం అస్సలు వేయొద్దండి. పైన చూస్తే చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి, ఒక్కోసారి అయితే లోపల పురుగులు ఉంటాయి. అలా నాకు ఒకసారి ఎక్స్పీరియన్స్ అయిందనమాట. అప్పటి నుంచి నేను టమాటాలు చెక్ చేయకుండా అస్సలు వేయను. నేను ఇవన్నీ కూడా కుక్కర్లో అయితే ఉడకపెడుతున్నానండి. మనం సపరేట్గా మళ్ళీ ఉడకపెడితే లేట్ అవుతుందని చెప్పేసి ఒక 2-3 విజిల్స్ వచ్చాయంటే బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 2 విజిల్స్ రానిచ్చామంటే టమాటాలు అయితే ఉడికిపోతే చారు కూడా మనం ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ మీద కుక్కర్ పెట్టేశాను. కాకరకాయ కూర మళ్ళీ ఒకసారి అయితే కలిపి చూద్దాము. ఇప్పుడు కాకరకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ పొడవుగా కట్ చేసుకున్నాను, మీరు ఇంకా కొంచెమైనా వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేసాను. ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఉప్పు అలాగే కొంచెం కారం వేసుకొని బాగా కలిపేసేయండి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఏదోలాగా ఉన్నది, ఇప్పుడు కొంచెం కారం వేయంగానే కాకరకాయ కూరకే ఎంత కలర్ వచ్చేసిందో. ఇంకా చాలా బాగుంటుందండి అసలు. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే చాలండి, కర్రీ రెడీ అయిపోతుంది. టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయాయి కదా. కాకరకాయ కూర అయితే ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయిందండి. కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి వేసాను, అలాగే కొత్తిమీర వేసుకుంటే కాకరకాయ కూర అయితే రెడీ అయింది. నేను ఇది రైస్లోకి తింటాను, అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కాకరకాయలోకి ఉల్లిపాయలు ఇలా వేసుకుంటే మధ్యలో తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి కదా, అప్పుడు మనకు కాకరకాయ కూర ఎక్కడ కూడా చేదని కూడా అనిపించదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చారుకైతే ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని వెల్లుల్లి అలాగే పోపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను టమాటాలు అయితే రసం అంతా ఫిల్టర్ చేశానండి. ఆ పిప్పి అంతా తీసాను. తీసేసి ఇవన్నీ కూడా ఫిల్టర్ చేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకొని పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు కూడా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మరిగిచ్చారంటే మనకు కమ్మటి చారు అయితే రెడీ అయిపోతాయండి. చాలా ఫాస్ట్గా కూడా రెడీ అయిపోయింది. రసం చేయడం అయితే చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్, అసలు మంచి స్మెల్ వస్తుంది.
చాలా బాగుంటుంది టేస్టీ రసం అయితే. ఎన్ని కూరలు ఉన్నా సరే అసలు రసంతో కొంచెమన్నా తినాలనిపిస్తుంది అంటే, అందులోనూ ఇంకా ఫ్రై కర్రీస్ ఉన్నాయంటే రసం అయితే ఉండాల్సి వస్తుంది. నేను వారంలో 2-3 సార్లు అయినా ఈ రసం అయితే చేస్తానండి. టేస్ట్ బాగుంటుంది, మనకు డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పచ్చడి అనేది ఇంకా కామన్ అండి. ఇంకా రోటి పచ్చడి అనేది చాలా బాగుంటుంది కదా. నేను ఈరోజు అయితే ఇంకా రోట్లో చేయలేదన్నమాట. ఇలా మొత్తం ఇలా అన్ని గిన్నెలో వేసి ఉడకపెట్టాను. టమాటాలు, అలాగే కొన్ని పండిపోయిన మిర్చీలు ఉన్నాయన్నమాట. కొన్ని పండిపోయిన మిర్చీలు అలాగే పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఆయిల్ వేసి మగ్గపెట్టానండి. ఇలా మనం పప్పు గుత్తితో బాగా మెదిపామంటే, కొంచెం ఉప్పు అలాగే వెల్లిపాయలు వేసుకొని మెదిపామంటే టేస్ట్ అయితే మాత్రం అసలు మామూలుగా ఉండదన్నమాట. చాలా బాగుంటుంది. మనం ఇలా పప్పు గుత్తితో మెదుపుకోవాలంటే ఇలాంటి గిన్నెల్లోనే వీటిని మగ్గపెట్టుకోవాలండి. మామూలుగా బాండీలలో అలా అయితే సెట్ అవ్వదు. ఇలాంటి గిన్నెల్లో మనం ఇవి పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గపెట్టుకున్నామంటే మెదుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి అసలు పచ్చడి వేసుకొని తింటుంటే అసలు ఏ కూరలు పనికిరావనిపించిందండి. ఒక్క ముద్ద తినాలనుకుంటే ఆ పచ్చడితోనే అన్నం అంతా తినేస్తాం, అంత బాగుంటుందన్నమాట. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.